ఆ పక్కనున్న ఆయన దగ్గర మాట్లాడి చెప్పిండు, పల్లా రాజేశ్వర్రెడ్డి బొచ్చు కుక్క లాంటి మొత్తం అని చెప్పేసి మాట్లాడిండు. అవును, నేను కుక్కనే, డౌట్ ఏం లేదు. నా యొక్క జనగామ ప్రజలు కానీ, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి కాపలా కుక్కలాగా ఉంటా, ఖచ్చితంగా కుక్కలాగానే ఉంటా ఖచ్చితంగా. అదేవిధంగా ఇతరుల యొక్క భూములు మీకు తెలుసు, పదహారు నెలలు ఎట్లా ఉన్నానో వాళ్ళందరూ కూడా ఇలా భూములు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఇలా ముసలితనానికి మొత్తం అటవీ భూమి ఉంటే కూడా మొత్తం చేసి ఆ అటవీ భూమిని కూడా మొత్తం కూడా కబ్జా చేద్దామని చెప్పేసి ఒక ఇరవై ఐదు ఎకరాలు ఒకరి మీద, ఇరవై ఐదు ఎకరాలు ఒక పేరు మీద ఇలా చేసుకున్నారు. మరి ఆ భూములు కాపాడటానికి ఖచ్చితంగా రేస్ కుక్కలానే ఉంటా, ఖచ్చితంగా రేస్ కుక్కలాగుండి ఆ భూములను కాపాడటానికని చేస్తా. నేను బొచ్చు కుక్కని కావచ్చు, రేస్ కుక్కని కావచ్చు, విశ్వాసం ఉన్న కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి విశ్వాసం ఉండే కుక్కనే ఖచ్చితంగా. నీలాగా మాత్రం గుండె నక్కని మాత్రం కాదు, నీలాగా గుండె నక్కని కాదు. ఖచ్చితంగా ఆ కుక్కకుండే విశ్వాసం ఉన్నది, ప్రజలను కాపాడుకునే కాపాల కుక్క లక్షణాలు ఉన్నాయి, నిన్ను ఎదిరించే రేస్ కుక్క లక్షణాలు ఉన్నాయి. నీలాగా గుంట నక్కలాగా మాత్రం ఉండదని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. నన్ను విమర్శించిన వాళ్ళను లేదా వాడినేదో బాగుందని చెప్పేసి ఎవరు ఏం చేస్తుండ్రో మొత్తం ఇక్కడ ప్రజా.